ఉదయాన్నే పక్షుల కిలకిలారావాలు వినడానికి చాలా చక్కగా ఉంటాయి. పక్షుల శబ్దాలు వింటే ఉదయాన్నే తాజాగా మొదలుపెట్టిన భావన వస్తుంది. మీ గార్డెన్లోని ఆ పువ్వుల కోసం ఆ పక్షులు వస్తే మరింత బాగుంటుంది కదూ. ఇప్పుడు అలాంటి మొక్కలు ఏవో చూద్దాం. మందారం ఇండియాలో గార్డెన్లో కామన్గా కనిపించే పువ్వు ఇది. చాలా మంచి రంగుల్లో చూసేందుకు ఆకర్షణీయంగా ఉంటాయి. వీటిలోని మకరందం కోసం పక్షులు వస్తూ ఉంటాయి. ఇంకొకటి బంతి పువ్వులు. ఇవి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ పూలను ఎక్కువగా పక్షులు చుట్టుముడతాయి.
కాగితం పువ్వులు గులాబీ, ఎరుపు, పసుపు, ఆరెంజ్, తెలుపు వంటి అనేక రంగుల్లో ఈ కాగితం పువ్వులు ఉంటాయి. మనుషుల్ని మాత్రమే కాకుండా పురుగుల్ని కూడా ఆకర్షిస్తాయి. వీటిని తినడానికి పక్షులు వస్తాయి. మిల్క్వీడ్ సీతాకోకలు చిలుకలను ఆకర్షించే చక్కటి పువ్వులు ఇవి. మీ గార్డెన్లో ఈ పువ్వులు ఉంటే పక్షులు ఎక్కువగా చేరుతూ ఉంటాయి. వీటినే పసుపు, ఎరుపు రంగుల్లో ఉండడం
పక్షులను ఆకర్షించడంలో ఈ పువ్వులు ముందు వరుసలో ఉంటాయి. ఎరుపు, ఆరెంజ్, పింక్, వైట్ వంటి అనేక రంగుల్లో ఉండే ఈ నురవరహాలు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి. వీటి రంగు, ఇందులోని మకరందం కోసం సీతాకోక చిలుకలు ఎక్కువగా వాలుతూ ఉంటాయి. ఇది అందమైన పువ్వులు పక్షులను కూడా ఆకర్షిస్తాయి. వీటిలోని సీడ్స్ తినడానికి ఎక్కువగా చిలుకలు, పిచ్చుకలు వస్తూ ఉంటాయి. డైజీ ఇవి ఎంతో అరుదైన అద్భుతమైన లుక్తో కూడిన పువ్వులు. ఇందులోని తేనె కోసం పక్షులు ఉంటాయి. పక్షులను ఆకర్షించే కొన్ని అందమైన పువ్వుల మొక్కలు ఇవి. prakruthi అందం, పక్షుల కిలకిలా రావాలు ఎంతో ఆహ్లాదకరమైన ఆనందం మన సొంతం కదా. ఫ్రెండ్స్, కంటెంట్ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share, like and comment. Thank you.